ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ అంశం ప్రకంపనలు సృష్టిస్తోంది. రాజకీయంగా తీవ్ర దుమారం రేపుతోంది. ఫోన్ ట్యాపింగ్ పై అప్పటి ప్రభుత్వం బీఆర్ఎస్ ను కాంగ్రెస్ తో పాటు బీజేపీ నిందిస్తున్నాయి. ప్రధానంగా అధికార పక్షం KTR ను టార్గెట్ చేసింది. హస్తం పార్టీ మంత్రులు KTR పై సంచలన ఆరోపణలు చేస్తూ విమర్శలు ఎక్కుపెట్టగా వాటికి KTR కౌంటర్ ఇచ్చారు. తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తున్న ఫోన్ ట్యాపింగ్, హీరోయిన్లను KTR బెదిరించారంటూ ఆరోపణలు, తప్పుగా మాట్లాడితే తాట తీస్తామన్న KTR, పలువురు మంత్రులకు లీగల్ నోటీసులు, భయపడేది లేదంటున్న కాంగ్రెస్ మంత్రులు. Phone tapping issue political fight కి దారితీసింది. ఈ అంశంపై కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య వార్ నడుస్తోంది. ఇప్పటికే కేసును విచారించి పలువురు పోలీసు అధికారులను కటకటాల్లోకి నెట్టిన ప్రభుత్వం త్వరలోనే పలువురు రాజకీయ ప్రముఖులకు కూడా నోటీసులు ఇవ్వనున్నట్టు వార్తలు రావడం ఉత్కంఠ రేపుతోంది. ఇదిలా ఉంటే తాజాగా ఫోన్ ట్యాపింగ్ పై మంత్రి KTR ఘాటుగా స్పందించారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో తనకు ఎలాంటి సంబంధం లేదని చెప్తూ కాంగ్రెస్ నాయకులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
నాకు ఎలాంటి ఇల్లీగల్ వ్యవహారాలతో నాకు సంబంధం లేదు. ఫోన్ ట్యాపింగ్, ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి లీకు వీరుడు Revaantha Reddy గారు పాపం డైరెక్ట్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టే దమ్ము లేదు, డైరెక్ట్గా ఆధారాలు ప్రజల ముందు పెట్టే దమ్ము లేదు, ఏముందో విషయం ఎవడికి తెలియదు. పోలీస్ రిమాండ్లో ఉన్న వాళ్ళకి కూడా ఫోన్లకు వెళ్ళి మీకు లీకులు వస్తాయి. ఈయన లీకు వీరుడు. మరి ఈ లీకు వీరుడు ఏదో కష్టపడి నా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలనే ప్రయత్నంలో చాలా బలంగా ఉన్నాడు.
తెలంగాణలో పలువురు రాజకీయ ప్రముఖులతో పాటు సినీ ప్రముఖుల ఫోన్లు ట్యాప్ చేశారన్న వార్తలొచ్చాయి. వాళ్లని బెదిరించారని కూడా ఆరోపణలున్నాయి. వీటిపై కూడా KTR క్లారిటీ ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో తనకు ఎలాంటి సంబంధం లేదని ఆయన అన్నారు. ఫోన్లు ట్యాప్ చేసి తాను హీరోయిన్లను బెదిరించారని ఇటీవల ఓ మంత్రి అన్నారని, ఇలాంటి అసత్య ఆరోపణలు చేసే వాళ్లను తాను వదిలిపెట్టబోనని హెచ్చరించారు. వీరిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. చెత్త మాటలు మాట్లాడితే మంత్రైనా సీఎం అయినా తాట తీస్తామని వార్నింగ్ ఇచ్చారు. హీరోయిన్లను బెదిరించాల్సిన అవసరం తనకు ఏముందని ప్రశ్నించారు. ఏ హీరోయిన్ తోనూ తనకు సంబంధం లేదని KTR స్పష్టం చేశారు.
ఎవరో హీరోయిన్లను నేను బెదిరించిన అంటది ఆ మంత్రి. ఆమెకు నెత్తుందా లేదా నాకు తెలియదు, నాకు అంత కర్మ ఏంది, నాకు ఈ దిక్కుమాలిన పనులు చేయాల్సిన పరిస్థితి ఏంది, నాకు ఎలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో నాకు ఎలాంటి సంబంధము లేదు. ఈ అడ్డమైన మాటలు ఎవరన్నా మాట్లాడితే, చెత్త మాటలు ఎవరన్నా మాట్లాడితే వారు మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా తాట తీస్తాము.
మరోవైపు KTR చెప్పినట్టుగా ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పలువురికి లీగల్ నోటీసులు పంపించారు. మంత్రి కొండా సురేఖతో పాటుగా మహబూబ్ నగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, సిరిసిల్ల కాంగ్రెస్ నేత కేకే మహేందర్ రెడ్డిలకి లీగల్ నోటీసులు పంపించారు KTR. వీరితో పాటు పలు మీడియా సంస్థలకు, యూట్యూబ్ ఛానల్స్ కి మరోసారి లీగల్ నోటీసులు పంపించారు. అయితే ఈ విషయంపై స్పందించిన కొండా సురేఖ ఆయన వ్యాఖ్యలకు భయపడేది లేదని చెప్పారు. తాను చేసిన వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని, లీగల్ నోటీసులు ఎదుర్కోవడానికి సిద్ధమన్నారు.
ఇక రోజు రోజుకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కీలక మలుపులు తిరుగుతోంది. ఈ కేసులో అరెస్ట్ అయిన పోలీసు అధికారుల నుంచి విషయాల్ని రాబడుతున్నారు పోలీసులు. ప్రస్తుతం పొలిటికల్ టర్న్ తీసుకున్న ఈ కేసులో బీఆర్ఎస్ నేతలకు నోటీసులు ఇచ్చే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఇరు పార్టీల మధ్య మాటల యుద్ధం జరగడంతో తెలంగాణ పాలిటిక్స్ మరింత హీటెక్కాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.